ఇవేంటో తెలుసా మీకు? తేగలు అంటారు. ఇవి ఎలా వస్తాయి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను మీకు. ఈ తేగల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకళ్ళు కాలుస్తారు, ఒకటి తంపటేస్తారు, కొంతమంది ఉడకబెడతారు. సో ఇది ఒక్కొక్క కట్ట ఇరవై రూపాయలు అనమాట. ఇట్లా ఉంటే కనుక తంపటేసినట్టు గుర్తు. అంటే తంపట అంటే ఏంటంటే ఒక కుండలో ఈ తేగలు, పచ్చి తేగలు పెట్టి చుట్టుపక్కల మనకి వాళ్ళ విలేజ్లో గుంటలు ఉంటాయి. ఆ గుంటల్లో ఒక కుండలో ఇవి పెట్టి తర్వాత వాళ్ళు చుట్టుపక్కల మంట వేస్తారనమాట. ఆ మంటకి కుండలో ఇవి ఉడుకుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అదనమాట తంపట అంటే అది. ఉడకబెట్టే తేగలు ఏంటంటే డైరెక్ట్గా నీళ్లు వేసి కొంచెం అడుగున నీళ్ళు వేసి పైన తేగలు పెట్టి మూత పెడతారు. అదేంటంటే ఉడకబెట్టిన తేగలు. సో ఈ రెండిట్లోకి మనకి తంపటేసింది బాగా టేస్ట్గా ఉంటుంది. ఇవి వచ్చి ఆరు వచ్చి ఇరవై రూపాయలు, ఈ ఆరు వచ్చి ఇరవై రూపాయలు. ఇవే సన్నగా ఉన్నాయి, ఇంకా ఇంతలా ఉంటాయండి అవి, పిండి పిండిగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుంది. Full two hundred percent fibre ఉండే తేగలు ఇవి. ఎప్పుడైనా మీరు కనపడితే, ఎక్కడైనా కనపడితే కనుక మీరు వదలబాకండి. ఇది ఎలా తింటారనేది నేను, ఎలా ఒలిసి తింటారనేది నేను మీకు చూపిస్తాను. ఇట్లా తొక్కు తీసేస్తాం అన్నమాట. పైన ఇక్కడ దాకా తీసేస్తాము. చూసారు కదా, ఇట్లా వస్తుంది లోపల. ఇట్లా తడి ఉండదు. తంపట వేసిన తేగల్లో చేతికి తడి కూడా అంటుకోదు అనమాట. అదే ఉడకబెట్టిన తేగల్లో తడి అనేది అంటుకుంటుంది. ఇప్పుడు మనం పొడవాటికి తీసేస్తాము. ఇది పక్కన పడేస్తాం అనమాట. ఇది అనమాట మనం తినాల్సింది. తర్వాత చూడండి, తంపటేస్తేనే ఇట్లా కాలినట్టు ఉంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని తీసేస్తాము. చూసారు కదా, ఇట్లా ముట్టి తీసేసిన తర్వాత ఈ చుట్టుపక్కల ఉండే ఇది కూడా మనం తీసేస్తాం అనమాట. చూసాం కదా, దీని ఈ సైడు ఈ సైడు ఉండే పీసులు తీసేస్తే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం రెండుగా తీస్తాం. విలేజ్లో ఉండే వాళ్ళకి, పాతకాలపు వాళ్ళకి ఇవి బాగా తెలుసుంటాయి. ఇప్పుడు ఉండే వాళ్ళకి ఈ విషయాలు తెలియదు అనమాట. ఈ విధంగా మనం తీసేస్తే ఇట్లా వస్తుంది. ఒక దాంట్లో ఒక వస్తువు ఒక ఇది ఉంటుంది అనమాట. దాన్ని మనం మేము చిన్నప్పుడు చందమామ అనేవాళ్ళం. ఇదిగోండి, ఇది ఒక మధ్యలో ఉంటుంది. దీన్ని మేము చందమామ అనేవాళ్ళం అనమాట. ఇది టెండర్గా చాలా డెలికేట్గా ఉంటుంది. ఇది ఇక్కడ వరకు కొరికి తినేయవచ్చు. ఇదిగోండి, తర్వాత ఇవి ముక్కలు చేసుకొని తిని ఆ పిప్పిని మనం బయటకు వదిలేయాలి, బయటకు తీసేయాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఉండే పిండి పదార్థం అంతా ఫైబర్ తోటి లోపలికి వెళ్తుంది. మరి ఎక్కువగా ఉండేది మనకి బయటికి మనం ఊసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలు చేసుకుంటాం అనమాట. ఈ విధంగా ముక్కలు చేసుకొని మనం దీన్ని కూడా సగం సగం చేసుకొని ఇట్లా తినేయడమే, ఇది నోట్లో వేసుకొని తినేయడమే. చూడండి, ఇది నేను తిని ఈ ఈ ముక్క తినిన తర్వాత ఇట్లా బయటికి ఎక్కువగా ఉండేదాన్ని మనం ఇట్లా పూసేస్తాం అనమాట. సో ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఫుల్ ఫైబరు, చాలా మంచిది. కడుపులో మనకి ఫ్రీ మోషన్ కావాలన్నా లేదంటే ఫైబర్ కావాలనుకున్నప్పుడు ఇట్లాంటివి ఏదైనా దొరికితే ఇది తీసుకొని తినొచ్చు. ఇది సీజనల్ అనమాట, సీజనల్గా వచ్చేవి, ఎప్పుడు ఉండవు. నవంబర్, డిసెంబర్, జనవరిలో వస్తాయి. జనవరికి మనకు భోగి రోజు ఇవి కాలుస్తారనమాట. సో అప్పుడు దాకా వచ్చి జనవరి ఎండింగ్ దాకా వచ్చి తర్వాత ఫిబ్రవరిలో రావు. సో ఇదండి ఈ తేగల స్టోరీ. ఇది ఎలా పండిస్తారు ఏంటనేది మీకు గతంలో వన్ ఇయర్ బ్యాక్ ఒక వీడియో చేస్తున్నాను, అది చూడండి. ఓకే, ఇదండి తేగలు. ఇది భలే కాస్ట్ అయిపోయింది మొత్తం. ఇవి ఫిఫ్టీ రూపీసు. చూసారు కదా, ఇవి ఎక్కడైనా దొరికితే కనుక మీ పెద్దవాళ్ళని అడిగి ఎలా తినాలి, ఎలా చేయాలనేది నేర్చుకోండి, చాలా మంచిది. ఈ వీడియో చూసిన దానికి మీకు thanks అండి. Thank you for watching video.